హాయ్ అండి, సండే స్పెషల్ ఏంటో తెలుసా? బాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపించిన. ముందుగా 2 కప్పుల బాస్మతి రైస్ని వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం 2 మీడియం సైజ్ ఆనియన్స్ని బారుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. హాఫ్ కిలో చికెన్కి నేను ఒక చిటికెడు పసుపు, 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు, 1.5 టేబుల్ స్పూన్ కారం. మీరు కారం ఎక్కువ తింటే ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. 4-5 పచ్చిమిర్చి ముక్కలు చీల్చుకొని వేసుకోవాలి. ఒక గుప్పెడు పుదీనా ఆకులు కట్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు దీనిలోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 2 పెద్ద టేబుల్ స్పూన్ల పెరుగునైతే యాడ్ చేసుకొని ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక కొంచెం సేపు మ్యారినేట్ అవనిద్దామండి. ఇప్పుడు ఒక హండీ తీసుకొని ఒక 3 లీటర్స్ ఆఫ్ వాటర్ వేసుకొని అందులోకి బిర్యానీ మసాలాలు అన్నీ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. 1.5 టేబుల్ స్పూన్ కల్లుప్పు అయితే వేసుకోండి. నార్మల్ ఉప్పు అయితే 2 టేబుల్ స్పూన్ వరకు పడుతుంది. ఒక గుప్పెడు పుదీనా ఆకులను కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ముక్క అనేది రైస్ అనేది విడిలిపోకుండా ఉంటుంది ఆయిల్ వేయటం వల్ల. వాటర్ బాయిలింగ్ స్టేజ్కు వచ్చాక మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసుకుందాం ఇందులోకి. ఇప్పుడు దమ్ ఇవ్వటానికి ఒక పెనం పెట్టి ఒక పెనం మీద చికెన్ హండీ అయితే పెట్టుకోవాలి. రైస్ అనేది 60% అయితే ఉడకాలండి. 60% ఎలా తెలుస్తుందంటే మనకు రైస్ పట్టుకోగానే ముక్కలు ముక్కలుగా అవుతుంది. అలా అయితే 60% అయినట్టు. ఈ 60% రైస్ని మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ హండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే చికెన్ దమ్ బిర్యానీ అండి. ఇలా రైస్ని సమానంగా సర్దుకోవాలి నాలుగు వైపులా. దీని మీదకి మనం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ అయితే ఆప్షనల్ అండి, మీ ఇష్టం. అలాగే పుదీనా ఆకులను కూడా యాడ్ చేసుకోండి. మనం ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. జీడిపప్పులు ఫ్రై చేసుకున్నా బాగుంటాయి, ఫ్రై చేసుకోకపోయినా బాగుంటాయండి. ఇప్పుడు దీనికి మనం దమ్ ఇవ్వాలండి. మూత పెట్టేసి ఈ మూత మీద వెయిట్ అనేది పెట్టండి. దమ్ చాలా బాగా అవుతుంది. గాలి అనేది ఎటు పోకుండా మూత అనేది చాలా గట్టిగా ఉండాలి. అప్పుడే మనకి బిర్యానీ చాలా బాగా వస్తుంది. చూసారా బిర్యానీ ఎంత పొడి పొడిలాడుతూ వస్తుందో. ముక్క అనేది మాడకుండా చాలా సాఫ్ట్గా అయింది, మంచిగా ఉడికిపోయింది చికెన్ అయితే. ఇదండి మన బ్యాచులర్ స్టైల్ చికెన్ దమ్ బిర్యానీ. ఎక్కువ మసాలాలు లేకుండా చాలా సింపుల్గా ఇంట్లో ఉండే మసాలాలతోనే తయారు చేశానండి. ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్లో మనం దమ్ బిర్యానీ అయితే చేసేసుకోవచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈజీగా చేసుకునే చికెన్ దమ్ బిర్యానీ. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.